సాధారణంగా నారసింహుడు ఉగ్రస్వరూపుడు అంటారు. కానీ లక్ష్మీదేవితో ఉన్న స్వామిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం అంటోంది శాస్త్రం. అందుకు ఒక ప్రత్యేకమైన స్తోత్రాన్ని కూడా అందించింది. అదే శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం. దీనిని నిత్యం త్రికరణ శుద్ధితో మండలం రోజులు పఠించడం వలన మానసిక ప్రశాంతత, ధైర్యం కలిగి దారిద్ర్య నాశనం జరుగుతుంది. కుటుంబంలో కలహాలు పోయి మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఈ స్తోత్రంలో భక్తుల ఆర్తిని స్వామికి తెలియజేసేలా స్పష్టంగా వివరించారు జగద్గురువులు. అందుకే శ్రీ లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం అని అంటారు. దీని అర్థం సిరి సంపదలకు, ఆనందానికి, సౌభాగ్యానికి అధినేత్రి అయిన శ్రీ మహాలక్ష్మికి భర్తగా ఉన్న నారసింహుడా, నన్ను అనుగ్రహించు, నా రెండు చేతులు చాచి వేడుకుంటున్నా అని స్వయంగా భక్తుడే స్వామిని అడిగినట్లు రాశారు. అందుకే ఈ స్తోత్రానికి అంతటి శక్తి ఉన్నట్లు తెలుస్తోంది.